హలో అండి, జై శ్రీకృష్ణ. మనం డిజైనర్ కొంగులున్న శారీస్ బయట వెతుక్కుని మరీ తెచ్చుకుంటాం కదా, అట్లా కాకుండా మనం ఇంట్లోనే ముందుగా బ్లౌజ్ కుట్టు వేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు ఏవైతే మిగులుతాయో అదే చిన్న చిన్న క్లాత్లతోని మనమే స్వయంగా మన శారీని డిజైనర్గా మార్చొచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మన దగ్గర ఉన్న క్లాత్ను బట్టి వివిధ రకాలుగా మనము కొంగును డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే ముందుగా ఈ చిన్న చిన్న ముక్కలన్నీ కలెక్ట్ చేశాను. నాకు మాత్రం 9 వచ్చాయండి, 9 పీసులు మాత్రమే వచ్చాయి. దీన్ని నేను మనం బ్లౌజ్ లట్కన్ ఏ విధంగానైతే ప్రిపేర్ చేస్తామో అలాగే చేసేయాలి. ఇట్లా నేను మొత్తం 9 చేశాను. మనకు డోరీ వచ్చేసి 1.5 ఇంచులు ఉంటే సరిపోతుందండి. నేను 2 ఇంచుల వరకు, 2.5 ఇంచుల వరకు తీసుకున్నాను. ఒకవేళ మీకు డోరీ కనబడినా ఓకే అనుకుంటే ఇట్లా 2.5 ఇంచులు తీసుకోండి. లేదు నాకు డోరీ కనిపించొద్దు, ఓన్లీ లట్కన్స్ మాత్రమే కనిపించాలి అనుకున్నట్టయితే కనుక 1.5 ఇంచులైనా సరిపోతుంది. ఇంకా ఇది సారీ సీదా వైపు పెట్టేసుకొని 2 వేల గ్యాప్తో అన్నీ సమానంగా చూసుకుంటూ మంచిగా పళ్ళు కట్ చేసిన తర్వాత నేను 9 సారీలో అడ్జస్ట్ అయ్యే విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇట్లా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఓకేనా. నేను ఎక్కడెక్కడైతే మార్కింగ్ పెట్టానో అక్కడక్కడ లట్కన్లను పెట్టానండి. నేను దగ్గరగానే పెట్టాను, అంటే నాకు ఈ డోరీ కనిపించాల్సిన అవసరం లేదు కాబట్టి దగ్గరికి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు డోరీ కనిపించాలి అనుకుంటే ఓన్లీ హాఫ్ ఇంచ్ దూరంతో అట్లా వేసుకోండి, ఓకేనా. ఇది నీట్ ఫినిషింగ్ కోసం అని చెప్పేసి నేను 2 వేల గ్యాప్ ఉండేలా చూసుకుని ఈ క్లాత్ అంతా అట్లానే పెట్టేసుకొని కుడుతున్నాను. మొత్తం చూడండి, మీకు ఎలా అనేది తెలుస్తుంది. ఇంకా ఎక్స్ట్రా ఈ డోరీ అంతా ఉంది కదా, అదంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా మనము అప్పుడప్పుడు చేతుల దగ్గర కానీ లేదా డ్రెస్సులు కుట్టినప్పుడు కింది వైపున ఎలాగైతే మలుస్తామో టాప్కి అట్లానే మలుచుకోవాలి. లంగా కుట్టినప్పుడు కింద ఎట్లా మలుస్తామో అట్లా మడుచుకుంటూ కుట్టాలి. మొత్తం 1 ఇంచు వరకు ఎక్స్ట్రా ఉంది నాకు, దాన్ని ఒక ఫోల్డ్ మరియు 2 ఫోల్డ్స్, 2 ఫోల్డ్స్ చేస్తే ఇక్కడికి కరెక్ట్గా అవుతుంది. కొంగులు ఎట్లా అయితే కుడతామో సేమ్ టు సేమ్ అలానే. పీకో చేస్తే మనకి సింపుల్గా ఉంటుందండి. పీకో మషిన్ లేని వారు ఇట్లా మనం ఇంట్లోనే డిజైనర్గా మార్చుకోవచ్చు, పీకో వేసే అవసరం లేదు. మరియు స్టైలిష్గాను ఉంటుంది, యూనిక్గా కూడా కనిపిస్తుంది. మనమే డిజైన్ చేసుకుంటే అదొక తృప్తి కూడాను, ఓకేనా.
ఇలానే మొత్తం కుట్టి వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు ఉల్టా వైపు, అటువైపు ఉల్టా, ఇది సీదా వైపు కదా. ఇలా ఇట్లా పెట్టేసి ఇక్కడ నుంచి ఇట్లా మొత్తం అంతా కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఇట్లా అణిగే కుట్టు వేయటం వల్ల మనకు సారీ మంచిగా ఆగుతుంది, నీట్ ఫినిషింగ్ అనేది మీకు ఉంటుంది. ఇలానే మొత్తం చీర అంతా ఒక కుట్టు వేసుకోవాలి. కింది వైపున క్లాత్ ఏదైతే ఉందో అదంతా కనిపించకుండా నీట్గా సర్దుకుంటూ వేసుకోవాలి. ఒకవేళ నా ఐడియా కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఇట్లానే మొత్తం వేసుకున్న తర్వాత ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ వరకు లోపలికి మడిచేసి ఉంది కదా, అది మళ్ళీ కిందికి కనిపించకుండా ఉండడానికి కోసం ఇంకొక కుట్టు కూడా అటువైపు వేసుకోవాలి. ఇట్లా నీట్గా సర్దుకుంటూ మొత్తం వేసేసుకుంటూ వెళ్ళాలి. నేనైతే పీకో అసలు వేయించనండి. డిజైనర్ లేస్ కానీ లేదా ట్రయాంగిల్స్ లాగా తయారు చేసి కానీ ఇట్లా కొంగులు వెరైటీగా నావైతే నేను అన్నీ అట్లానే కుట్టుకుంటాను. ఓకే అండి, నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ధన్యవాదాలు.